Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా?
ఈరోజు వీడియో ఏంటంటే చూసారు కదా కలర్స్. ఈ కలర్స్ ఏంటంటే మనం జనవరి 1కి అలాగే సంక్రాంతికి ముగ్గులు పెట్టుకుంటాం కదా, ఈ కలర్స్ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మన చేత్తోనే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఏంటంటే మనం వరినూక అనేది తీసుకోవచ్చండి. మనము రేషన్ బియ్యంతో కూడా చేసుకోవచ్చు. రేషన్ బియ్యంతో నూక అనేది చిన్న నూకలా చేసుకొని ఇలా కలర్స్ అనేది చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి కలర్స్. అంటే మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం కలర్స్ అనేది చేసుకోవచ్చండి. మనం కెమికల్ ఉన్న కలర్స్ కొనుక్కోకుండా ఇలా మనం రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కెమికల్ లేకుండా మనం కలర్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇడ్లీ నూక అనేది తీసుకున్నానండి. కానీ మనం రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం తీసుకొని ఇలా నూకలా కాకుండా పిండిలా కాకుండా మధ్యలోని మనం ఇలాగ ఆడించుకుంటే మనకు ముగ్గు అనేది చాలా బాగా వస్తుందండి. కలర్స్ కూడా బాగా కలుస్తాయి. మనం వేసిన కలర్స్ ఏంటంటే మనం బయట మార్కెట్లో కొంటే కెమికల్ ఉంటుంది. ఇలా మనం రెడీ చేసుకుంటే మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు కలర్స్ అనేది. ఇంకా ఇక్కడ నేనైతే ఫుడ్ కలర్ వాడి ఇలా కలర్స్ అనేది రెడీ చేస్తున్నానండి. ఇప్పుడైతే వచ్చి రెడ్ కలర్ అనేది తీసుకున్నాను. రెడ్ కలర్ తీసుకొని కొంచెం అనేది వేసుకోవాలండి. మనము ఆ కలర్కి తగ్గట్టు ఇలాగా కొంచెం ఫుడ్ కలరు రెడ్ కలర్ తీసుకున్నాను నేను. కలర్ అయితే ఈ ఫుడ్ కలర్ తీసుకొని బాగా కలుపుకోవాలండి. నూక మనం ఎంత క్వాంటిటీలో కొంచెం వరి నూక అనేది తీసుకుంటామో ఆ నూకకు తగ్గట్టు కొంచెం కలర్ కూడా తీసుకోవాలి. ఇంకా నేను ఏంటంటే ప్యాకెట్ చూపించాను, నా దగ్గర బియ్యం లేవు, రేషన్ బియ్యం. లేదంటే రేషన్ బియ్యం నూకతోనే చూపించదును. నా దగ్గర అయితే ఆ టైంలో రేషన్ బియ్యం లేవండి. అందుకోసం అయితే నేను ఇడ్లీ రవ్వతోని ఇలా చూపిస్తున్నానండి. మీరైతే రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని నూకలా చేసుకొని, మరీ పిండి కాకుండా మరీ నూకలా కాకుండా చేసుకొని ఇలాగైతే చేసుకోవచ్చు. ఇంకా నేను ఆ నూకలోనైతే చూపించాను కదా, రెడ్ ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువైనా పర్వాలేదు, మనం ఎండలో పెట్టుకుంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఏంటంటే మనం ఇలా కలుపుకుంటూ ఉంటే మంచి రెడ్ కలర్ అయితే వస్తుందండి. మనం ఏ కలర్ తీసుకుంటే ఆ కలర్ అనేది వస్తుంది. ఇంకా మనకి నూక రేట్ పడుతుంది అనుకుంటే ఇలాగే ఇసుకతో కూడా చేసుకోవచ్చు. మనం ఫుడ్ కలర్ అనేది తీసుకొని ఇసుకను తీసుకొని ఇసుకతో కూడా చేసుకోవచ్చు. అలాగే సాల్ట్తో చేసుకోవచ్చు, లేదా వరిపిండితో కూడా చేసుకోవచ్చండి. వరిపిండి అనేది తీసుకొని ఇలా మనం ఫుడ్ కలర్స్ కలుపుకుంటే చాలా బాగా వస్తుంది. నా దగ్గర వరిపిండి కూడా లేదు, అందుకోసం నూకతో నేనైతే చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇలాగ మనం సొంతంగా కలర్స్ అనేది రెడీ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా.
ఇంకా ఇక్కడ నేను రెడ్ కలర్ తీసుకున్నాను కదా, నేను ఇక్కడ ఫుడ్ కలరు రెడ్ కలర్ తీసుకొని వేసేసరికి చూసారు కదా మంచి కలర్ అయితే వస్తుంది. ఇలా మనం వాటర్ వేసి కలిపిన తర్వాత కొంచెం గాలి కారబెడితే ఇంకా మంచి కలర్ వస్తుందండి. చాలా డార్క్ అయితే అవుతుంది, చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ కలర్ కావాలంటే ఎక్కువ మనం ఫుడ్ కలర్ అనేది వేసుకుంటే మంచి రెడ్ ఎక్కువ కలర్ అయితే వస్తుంది. ఇంకా ఇక్కడైతే నెక్స్ట్ నేను గ్రీన్ కలర్ తయారు చేయడానికి ఇక్కడైతే నూకనైతే తీసుకుంటున్నాను. మనం ఈ నూకే చెప్పాను కదా, ఈ నూకే తీసుకోవాల్సిన పని లేదండి, ఇసుకతో కూడా చేసుకోవచ్చు. ఇలా మన చేతితో చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకోసం నేనైతే వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ కలర్ కూడా నేను ఈ నూకలో అయితే వేసుకున్నాను. మనం ఫస్ట్ ఎలా కలుపుకున్నామో అలాగే ఈ నూకను కూడా కలుపుకోవాలి. ఏంటంటే మనకి చాలా డార్క్గా కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, కొంచెం లైట్ కలర్ కావాలంటే కొంచెం తక్కువగా వేసుకొని ఫుడ్ కలర్ అనేది తక్కువ వేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం మనము ఇలా కలిపిన తర్వాత కొంచెం పక్కన పెడితే ఇంకా మంచి డార్క్ కలర్ అయితే వస్తుందండి. ముందు కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత గాలికే నూక అనేది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనకు మంచి కలర్ అయితే వస్తుందండి. ఫస్ట్ రెడ్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు చూసారు కదా మంచి గ్రీన్ కలర్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. చాలా మనం ఏంటంటే మనము బయట కొన్నవైతే కెమికల్ ఉంటాయి కదా, ఇది మనం చేసుకున్నవి కాబట్టి పిల్లలు ఆడుకున్న పిల్లలు చిన్న చిన్న పిల్లలు ముగ్గులు పెడతారు కదా ఆడపిల్లలు అయితే, వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. ఎటువంటి కెమికల్ లేకుండా ఇలాగా వాళ్ళు ఎలా ముగ్గు వేసుకున్నా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకున్నా ఏం పర్వాలేదు. ఇంకా ఇంకొకటండి, మనము అసలు ముగ్గు అనేది వరిపిండితోనే వెయ్యాలి, లేదా చాక్ పీస్తోనైతే అస్సలు వేయకూడదండి. శుద్ధరాయి ఉంటుంది కదా, శుద్ధ ముక్కలు అమ్ముతారు మనకు మార్కెట్లో, వాటితో వేసుకోవచ్చండి. ఇంకా మనం ఏ ముగ్గు వేసుకున్నా వరిపిండితో వేసుకుంటే చాలా మంచిది. అలాగే చీమలు తిన్నా ఏం తిన్నా మనకి మంచిదేనండి. అసలు వరిపిండి ఎందుకు వేస్తామంటే చీమలు అవి వాటికి ఆహారంగా ఉంటుందని. మనం ముగ్గు అనేది వరిపిండితో వేస్తే చాలా మంచిది. అలాగా మనం ఇలా వరినూక తీసుకున్న ఏ చీమలు తిన్నా ఏది తిన్నా పర్వాలేదండి. ఎందుకంటే మనం ఇందులో యూస్ చేసినవన్నీ ఫుడ్ కలర్సే కాబట్టి చాలా మంచిదండి, చాలా మంచిది. ఇంటికి కూడా చాలా మంచిది వరి నూక కదా. ఇంకా ఇక్కడ ఫస్ట్ రెడ్ కలర్ పెట్టాను, తర్వాత గ్రీన్ కలర్ అండి. చూసారు కదా కలర్స్ అయితే ఎంత బాగా కనబడుతున్నాయో. ఇంకా ఇక్కడ వచ్చేసి మూడో కలర్ అనేది చేస్తున్నానండి. ఇంకా మనకి ఎంత కావాలంటే అంత నూక అనేది వేసుకొని ఇలా కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇంకా ఫస్ట్ రెడ్ కలర్ చూపించాను, తర్వాత గ్రీన్ కలర్ అండి. ఇప్పుడైతే ఎల్లో కలరు. ఈ ఎల్లో కలర్ కూడా మంచి ఎల్లో అయితే వస్తుందండి. చూడడానికైతే ఇక్కడ ఆరెంజ్ కలర్లా ఉంటుంది, కానీ మంచి ఎల్లో కలర్ అయితే వస్తుందండి. ఇంకా ఫుడ్ కలర్స్ మనకి ఏ కలర్స్ దొరికినా తెచ్చి ఇలాగైతే చేసుకోవచ్చు. చెప్పాను కదా, వరిపిండితో కూడా చేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే కలర్స్ అనేది తెచ్చుకొని ఇలాగా ఫుడ్ కలర్స్ అనేది తెచ్చుకొని ఇలా కలుపుకొని వరిపిండిలో కూడా వేసుకొని మనం ముగ్గు అయితే పెట్టుకోవచ్చు. ఇసుకతోని అలాగే ఏంటంటే సాల్ట్తో కూడా వేసుకోవచ్చు. మనకు నచ్చిన కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇంకా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనమైతే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అన్నీ మంచివే యూస్ చేసి ఇలా కలర్స్ అనేవి చూపిస్తున్నానండి. ఇవన్నీ ఏ చీమలు తిన్నా చాలా మంచిది. మనం ముగ్గు వేసిన తర్వాత చీమలు అనేది తింటాయి కదా, తింటే మన ఇంటికైతే చాలా మంచిదండి. ఇప్పుడైతే ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ కూడా చూపించాను కదా, ఫుడ్ కలరు. ఎల్లో కలర్తోని ఇలా కలుపుకొని దీనిని కూడా ఇలా వాటర్ వేసుకొని ఇలా కలుపుకుంటే మంచి కలర్ ఎల్లో వస్తుందండి. డార్క్గా కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇవి కలర్స్ అన్నీ ఇంకా వేద్దామని ఉంచానండి. ఇంకా ముగ్గు కూడా వేసి మరొక వీడియోలోనైతే నేను షేర్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఇలాగా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఈ మధ్యనైతే ఈ వీడియో పెడదామని చాలా రోజులు బట్టి అనుకుంటున్నానండి. కానీ ఈ మధ్యన ఫంక్షన్లు ఎక్కువ అవడం వల్ల వీడియోస్ అయితే తీయలేదండి.
అందుకోసం అయితే వీడియోస్ అయితే లేట్ అయ్యాయండి. ఇంకా ఈ వీడియో చాలా రోజుల క్రిందటి నుంచి చేద్దాం చేద్దాం అనుకొని ఇప్పుడైతే నాకు వీలయ్యింది. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక్క లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే నన్ను సపోర్ట్ కూడా చెయ్యండి. ఇంకా చూశారు కదా, ఇంకా మంచి ఎల్లో కలర్ అయితే చాలా బాగా వచ్చింది. ఎంత బాగా కనబడుతుందో, మంచి డార్క్ ఎల్లో అయితే వచ్చిందండి. ఇంకా ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఎల్లో కలర్ అయితే చూసారు కదా, సేమ్ అక్షింతల్లాగే కనబడుతున్నాయి. ఇంకా ఈ కలర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కలర్ కూడా కలపడానికి అయితే నేను నూకైతే తీసుకుంటున్నానండి. ప్రస్తుతానికి ఈ మూడు కలర్స్ చూసారు కదా, చాలా బాగా కనబడుతున్నాయి. మనం బయటకున్న కలర్స్ లాగే కనబడుతున్నాయి. ఇంకా ఇది నూకలాగా వద్దు అనుకుంటే ఇదే కలర్ని మిక్సీలో వేసుకుంటే మెత్తగా పిండిలాగా అయిపోద్దండి. ఆ పిండిని కూడా మనం ముగ్గులా వేసుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలాగా. నెక్స్ట్ వచ్చేసి తర్వాత కలర్కి అయితే నేను ఇలా నూకనైతే తీసుకుంటున్నానండి. ఇంకా చెప్పాను కదా, నూక అయితే మీకు ఇష్టం లేని వాళ్ళైతే ఇలా ఇసుకతో కూడా చేసుకోవచ్చు. ఇంకా నేను అన్ని న్యాచురల్ కలర్స్ అని చెప్పాను కదా, ఇక్కడ ఉజాలా తీసుకున్నాను. కానీ ఉజాలా బదులు శంఖం పూలు ఉంటాయి కదండి, శంఖం పువ్వులు తీసుకొని మరగబెట్టినా లేదా పేస్ట్ చేసి వేసినా సరే సరిపోతుంది. నాకైతే ఆ రోజు శంఖం పూల చెట్టు ఉంది కానీ పువ్వులైతే పూయలేదండి. అందుకోసం అయితే నేను ఉజాలా తీసుకున్నాను. ఉజాలా బదులు మీరు శంఖం పూలు తీసుకోండి, చాలా మంచి కలర్ అయితే వస్తుంది. నేను ఆ రోజు పువ్వులు లేవని చెప్పి నేనైతే ఉజాలాని అయితే చూపిస్తున్నానండి. అంతేగాని లేకపోతే శంఖం పూలు ఉంటే అవి కూడా వేస్తే మంచి కలర్ అయితే వస్తుందండి. మంచి బ్లూ కలర్ కానీ నేవీ బ్లూ కానీ చాలా బాగా వస్తుందండి కలర్ అయితే. ఇంకా ఇక్కడ మనం వాటర్ వేసుకొని కలుపుకున్న కొలది మంచి కలర్ అయితే మంచి షేడ్ అయితే వస్తుందండి. మనకి ఇంకా ఎక్కువ మంచి డార్క్ కలర్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అదే లైట్ కలర్ కావాలంటే కొంచెం తక్కువగా వేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే ముద్ద అయిపోద్దేమో అనుకుంటారేమో, కానీ తర్వాత మనము ఫ్యాన్ దగ్గర పెట్టినా లేదా ఎండలో పెట్టినా ఇలాగ పొడి పొడిగా అయితే వచ్చేస్తుందండి. ముందు మనము ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత పొడి పొడిగా అయితే వస్తుంది. ముద్దలాగా అయితే ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది ఇలాగైతే. ఇంకా మనకి డార్క్ కలర్ కావాలంటే కొంచెం ఎక్కువ ఉజాలా వేసుకోవచ్చు, లేదంటే శంఖం పువ్వులు కూడా మిక్సీ కొట్టి ఆ వాటర్ అనేది వేసి కలుపుకున్న మంచి కలర్ అయితే వస్తుందండి. నా దగ్గర ఆ రోజు లేకపోవడం వల్ల నేను ఉజాలాతోనైతే ఇలా చూపిస్తున్నానండి. ఇలా వేసుకుంటే మనకి ఇంకా మనం ఉజాలాతో కలుపుకున్న తక్కువ ముగ్గులో తక్కువ ఈ నూక అనేది తక్కువగా వాడామనుకోండి ఈ కలర్ అయితే ఇంకా చీమలు అయితే తినడానికి వీలు లేకుండా చిన్న ముగ్గుకి ఇది వేసుకుంటే కలర్ కలరు వస్తుంది. చీమలు కూడా ఎక్కువగా తినకుండా కొంచెం చిన్న చిన్న ఆకుల దగ్గర ఇలా వేసుకుంటే బాగుంటుందండి ఈ బ్లూ కలర్ అయితే. ఇంకా ఈ కలర్స్ అన్నీ చాలా బాగా వచ్చే న్యాచురల్ కలర్స్ అండి. ఈ వీడియో అయితే నచ్చితే మటుగా షేర్ చేయండి, షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఇక్కడికి నేనైతే ఇంకా ఇక్కడైతే నేను 4 కలర్స్ అయితే రెడీ చేశానండి. ఇంకా నెక్స్ట్ కలర్ కోసం అయితే కొంచెం నూకనైతే తీసుకుంటున్నాను. నేను ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే 6 కలర్స్ అయితే రెడీ చేశానండి. ఇంకా ఇది వచ్చేసి బీట్రూట్ని కూడా తీసుకోవాలి. బీట్రూట్ని తీసుకొని బీట్రూట్కి పీల్ తీసి మనం ఏంటంటే కొంచెం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ కొట్టుకొని ఆ వాటర్ అనేది మనం వడకట్టుకొని ఆ వాటర్ తీసుకొని ఉంచుకోవాలండి. ఆ వాటర్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఆ వాటర్ వేస్తే ఏం కలర్ వస్తుందంటే పింక్ కలర్ వస్తుంది, కొంచెం డార్క్ పింక్. ఈ పింక్ కూడా చాలా బాగుంటుందండి, కలుపుతుంటే డార్క్ కలర్స్ వస్తుంది. ఇంకా మనము ఎంత కావాలంటే అంత బీట్రూట్ జ్యూస్ అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ బీట్రూట్ జ్యూస్ నేను తీసిందంతా వేసేసానండి. ఇంకా వీడియోలోనైతే చూపించలేదు కానీ నేను తీసిన బీట్రూట్ జ్యూస్ మొత్తం వేసేసాను. ఇగోండి మంచి పింక్ కలర్ అయితే వచ్చింది బీట్రూట్ అనేది వేసుకుంటే. మన ఇంట్లో అందరింట్లో బీట్రూట్ అనేది ఉంటుంది కదా, అలా బీట్రూట్తో కూడా ఒక కలర్ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడికైతే 5 కలర్స్ అయితే చేశాను నేనైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మరొక కలర్ కోసం కూడా నేనైతే తీసుకున్నానండి. చెప్పాను కదా 6 కలర్స్ అయితే నేను రెడీ చేశానండి. చాలా బాగా వచ్చాయి, ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయండి. ఇంకా మనము సింధూరం తీసుకోవచ్చు, కుంకుమ తీసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం ఎలాగైతే రెడీ చేసుకోవచ్చండి. ఇంకా ఏంటంటే గ్రీన్ కలర్స్ వాడకుండా కూడా యూస్ చేసుకోవచ్చు. బీట్రూట్ తీసుకున్నాం కదా, అలాగే ఆకుకూరలు కూడా తీసుకోవచ్చు. పాలకూర తీసుకుంటే మంచి గ్రీన్ కలర్ వస్తుంది. క్యారెట్ తీసుకుంటే మంచి ఆరెంజ్ కలర్ వస్తుంది. అలా కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ నెక్స్ట్ కలర్కి నేనైతే పారన్ అనేది తీసుకున్నాను. పారన్ అయితే మా ఇంట్లో ఉందండి. పారన్ అయినా వేసుకోవచ్చు, లేదా మంచి సింధూరం వేసుకోవచ్చు, కుంకుమ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పారాని యూస్ చేశానండి. పారాని వేయడం వల్ల మంచి రెడ్ కలర్ అయితే వచ్చింది. ఇంకా దీనికి కూడా ఇంట్లో ఉన్న రెడ్ కలర్ ఫుడ్ కలర్ ఉంది కదా, ఫుడ్ కలర్స్లో కూడా మంచి రెడ్ కలర్ తెచ్చుకున్నా వేసుకోవచ్చు. ఇక్కడైతే మా ఇంట్లో పారన్ అయితే ఉంది కదా, అదైతే నేను వేసానండి. దీనివల్ల మంచి రెడ్ కలర్ అయితే వచ్చింది. కలుపుతుంటే చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. ఈ నూకను మనం పిండిగా చేసుకోవాలంటే మిక్సీ కొట్టినా పౌడర్ అయిపోతుంది. పౌడర్ అయిపోయిన తర్వాత మనం కొంచెం ఎండలో పెట్టుకున్నామంటే చాలా పిండి పిండిగా వస్తుంది. లేదా ఇలా కాదు నూక కాదు అనుకుంటే వరిపిండితో కూడా మనం రెడీ చేసుకోవచ్చండి. కలర్స్ అయితే వరిపిండితో చేసుకోవచ్చు, చెప్పాను కదా, ఇసుకతో కూడా చేసుకోవచ్చు. ఇలాగైతే నేను న్యాచురల్గా కలర్స్ అయితే రెడీ చేశానండి. మీ అందరికీ యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. ఇంకా జనవరి 1కి అలాగే సంక్రాంతికి ఇలా మనం కలర్స్ అనేది వేసుకుంటాం కదా, వేసుకునేటప్పుడు ఇలా మన చేత్తో ఇలాగ రెడీ చేసుకొని వేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదండి. ఇలా వేసుకుంటే ఎవరు అడిగినా మేమే ఈ కలర్స్ రెడీ చేసామంటే చాలా బాగుంటుంది కదండి. అలా చెప్పుకోవడానికి బాగుంటుంది. అలాగే న్యాచురల్ కలర్స్ పిల్లలు వేసినా ఏమీ కాదు, చేతికి అంటినా ఏమీ కాదండి. ఎందుకంటే కలర్స్ వేస్తాం కదా, అదైతే మన చేతికి బాగా అంటికిపోయి 2 రోజుల వరకు వదలదు కదండి. ఇలా కానీ మీరు చేసుకున్నారంటే చేతికి కూడా అంటదండి. నేను ఇప్పుడు 6 కలర్స్ చేశాను కదా, ఎక్కడా నాకైతే అంటలేదు చేతికి. ఇంకా ఉజాలా కదా, దానివల్ల చిన్న బ్లూ వచ్చింది కానీ ఎక్కడా నాకు కలర్స్ అయితే అంటలేదు. ఇలా మీరు కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మటుగా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాగే ఎవరైనా చేశారా ఇది వరకు, చేయకపోతే అది కూడా కామెంట్ చేయండి, చేసినా కామెంట్ చేయండి. మీ అందరికీ తెలిసైతే ఇలాగా కామెంట్ చేయండి. ఇలా న్యాచురల్ కలర్స్తోని ఇలాగా ఎవరైనా చేస్తే మటుగా మేము చేసామని కామెంట్ చేయండి. నాకు తెలుసుకోవాలని ఉంటుంది కదా, ఎవరైనా చేశారా ఇంకా చేయలేదా అని. నేనైతే ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుద్ది కదా, నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా చూసారు కదా, కొంచెం ఆరిన తర్వాత ఇలా మంచి డార్క్ కలర్స్ అయితే వచ్చాయి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.